తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
ఇన్సూరెన్స్ లేకపోతే no petrol, no diesel, no FASTag. కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధనలు అమల్లోకి తీసుకురాబోతోంది. అన్ని వెహికల్స్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కంపల్సరీ చేసింది. ఇన్సూరెన్స్ లేకపోతే పెట్రోల్, డీజిల్ కొనలేరు. ఫాస్టాగ్ కోసం కూడా ఇన్సూరెన్స్ డాక్యుమెంట్లు చూపించాల్సిందే. కొత్త రూల్స్ ప్రకారం ఇన్సూరెన్స్ లేకుండా వాహనం నడుపుతూ మొదటిసారి పట్టుబడితే దాదాపు రెండు వేల రూపాయల జరిమానా లేదా మూడు నెలలు జైలు శిక్ష. రెండోసారి పట్టుబడితే నాలుగు వేల రూపాయల వరకు జరిమానా ఉంటుంది. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఇన్సూరెన్స్ ఉంటే జరిగిన నష్టానికి పరిహారం పొందే వీలు కలుగుతుంది. ఇన్సూరెన్స్తో ఇతర ప్రయోజనాలు కూడా పొందవచ్చని అధికారులు అంటున్నారు. లేకపోతే చాలా నష్టాలు తప్పవని హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. మోటారు వాహనాల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారం అన్ని మోటారు వాహనాలకు తప్పనిసరిగా థర్డ్ పార్టీ బీమా పాలసీ ఉండాలి. అసలు చట్టం ఏం చెప్తుంది? మోటారు వాహనాల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారం అన్ని మోటారు వాహనాలకు తప్పనిసరిగా థర్డ్ పార్టీ బీమా పాలసీ ఉండాలి. కానీ Insurance Regulatory and Development Authority of India రెండు వేల ఇరవై నాలుగులో దేశంలో నలభై కోట్ల వాహనాలు ఉన్నాయని అంచనా వేస్తే అందులో దాదాపు యాభై శాతం వాహనాలకు మాత్రమే ఇన్సూరెన్స్ ఉందని తెలుస్తుంది. న్యూ రూల్స్ ప్రకారం బీమా లేకుండా వాహనం నడుపుతూ మొదటిసారి పట్టుబడితే రెండు వేల రూపాయలు జరిమానా లేదా మూడు నెలలు జైలు శిక్ష లేదా రెండు విధించవచ్చు. రెండోసారి పట్టుబడితే నాలుగు వేల రూపాయల వరకు జరిమానా ఉంటుంది. వెహికల్ సర్వీస్ రూల్స్లో మార్పులు చేసే ప్రతిపాదనలను కూడా కేంద్ర రవాణా శాఖ మంత్రిత్వ శాఖ పరిశీలించినట్లుగా తెలుస్తోంది. వాహన సేవలను ఇన్సూరెన్స్ కవరేజీతో లింక్ చేసే అవకాశాలున్నాయి. ఈ కొత్త నిబంధనలను ఖచ్చితంగా పాటించేలా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర పాలిత ప్రాంతాలకు సైతం ఆదేశాలు ఇవ్వనున్నట్లు రవాణా శాఖ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఇదిలా ఉంటే సీనియర్ సిటిజన్ల హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంను ఏటా పది శాతం వరకు పెంచుకునేందుకు ఇన్సూరెన్స్ కంపెనీలకు ఐఆర్డీఏ అనుమతి ఇచ్చింది. ఏదైనా పెరుగుదల ఉంటే హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలు అనుమతి తీసుకోవాల్సి ఉంటుందని నియంత్రణ సంస్థ తన ఉత్తర్వుల్లో పేర్కొంది. అయితే ఐఆర్డీఐ నిర్ణయంపై కూడా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. జనవరి ముప్పైన ఐఆర్డీఐ ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఇన్సూరెన్స్ కంపెనీలు సీనియర్ సిటిజన్ల హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియాన్ని ఏటా పది శాతం కంటే ఎక్కువ పెంచలేవని పేర్కొంది. అరవై ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పౌరులు హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంను భారీ మొత్తంలో పెంచాయి. దీంతో పర్సనల్ హెల్త్ ఇన్సూరెన్స్ అందించే సాధారణ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలకు సీనియర్ సిటిజన్ల హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంను ఏటా పది శాతానికి మించి పెంచొద్దని ఆదేశించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.